నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఏంటి ప్రాబ్లం?
వాలంటీర్లు చేసామండి. మమ్మల్ని విధుల్లో నుంచి చేయించుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేసారండి రాత్రి.
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను కూడా గట్టిగా చెప్పాను కదా. మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. వేరే వాళ్ళు బలవంతం చేస్తే,
బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం. ఇదంతా కూడా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించినా నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడ పోతే ఎట్లాగా? అది ఏం చేయాలో చూద్దాం. మరి అంటే మా తప్ప అంటే మాది లేదు. ఓకే,
మేమందరం జున్నూరు వాలంటీర్స్ సార్.
ఇన్నూరా?
అవును సార్, మొత్తం 20 మెంబర్స్ సార్, 20 మంది సార్.
మీరా? ఓకే ఓకే.
సార్ ఇది కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మాకు వాలంటీర్స్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు సార్.
ఏదమ్మా ఏంటండి, ఏంటి ఏమైంది? మీరు రిజైన్ చేసిన వాళ్ళు మీరంతా
మేము చేయమన్నాం సార్.
మరి చేయకూడదు కదమ్మా.
సార్ చాలా కాదు సార్, చాలా బలవంతం చేశారు
బలవంతంగా చేయించేసారు, మా చేతుల్లో ఏముందండి?
అదే ఎంత బలవంతం చేసినా ఇప్పుడు ఏమా, ఇప్పుడు మీ వరకు మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు చేశారు?
ఏం లేదు సార్, కానీ
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్కి.
ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో 1600 మంది వాలంటీర్స్ ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక 150-200 మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి మీరు ఎందుకు చేశారు అన్నాను.
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ చేపి
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించగడల్లా చెప్పాను నేను, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ 10,000 రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు 10,000 వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు చెప్పే లోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారి కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మీరు ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు? ఈ నాకు వీళ్ళ మాటలు ఎక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మాకు ఉండాలి. మీరు అలా ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. ఇంకా ఇక్కడ టౌన్లో కొంత అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు.
మా దగ్గర మొత్తం వాలంటీర్.
అంటే ఇది పాలసీ మ్యాటర్, ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం.
Okay sir.
అలాగే ఎస్పీ
నిరంతరం నిరంతరం కూడా 5 సంవత్సరాలు ప్రజల పక్షాన ఉండి మేము ఏదైతే పనిచేశామో నిజంగా ప్రజలు కూడా అదే రకమైనటువంటి తీర్పు పోలేనిటువంటి ఓట్లలో లెక్కేసుకుంటే 70% మంది ప్రజలు ఏకపక్షంగా మనల్ని బలపరిచారంటే నిజంగా చాలా చాలా సాటిస్ఫాక్షన్. ఎందుకంటే 5 సంవత్సరాల కష్టం ఏదైతే ఉందో, 5 సంవత్సరాల శ్రమ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు గుర్తించారు. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఓటేసినటువంటి ప్రతి ఒక్కరిలో 70% ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రభాగాన 70% ఓటింగ్ ఇవాళ పాలకొల్లులో ఇచ్చారనంటే ఖచ్చితంగా చాలా సాటిస్ఫాక్షన్ లెవెల్ పనిచేసిన దానికి, శ్రమించిన దానికి ఫలితం దక్కిందనేటువంటి సంతృప్తి కూడా నాకు కూడా వ్యక్తిగతంగా ఉంది. అందుకే ఈ బాధ్యతను మరింత మరి ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా సేవ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ప్రత్యేకించి మరి ఏదైతే నా నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే బ్యాలెన్స్, ఎందుకంటే మనం 14, 19లో చాలా వరకు పనులు కంప్లీట్ చేసాం. కొన్ని 17లోను 18లోను లాస్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్లో టేకప్ చేసిన పనులు కొన్ని బ్యాలెన్స్ పనులు ఏవైతే మిగిలిపోయాయో అవి కూడా మనం ఈరోజు ప్రాధాన్యత ఇచ్చి పని చేయవలసిన అవసరం ఉంది. అందులో ప్రత్యేకించి మరి ఏదైతే ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేసి వాళ్ళందరిలోని కూడా ఆ ఇళ్లలోకి పంపించేటువంటి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. టిడ్కో ఇళ్ళ దగ్గర మౌలికమైన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే విజ్జేశ్వరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా సురక్షిత త్రాగునీరుని తీసుకురావాలనే ఆలోచనకి గతంలో నేను 200 కోట్ల రూపాయలు ఏదైతే శాంక్షన్ చేసామో 2019లో, ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టాలా, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం ఖర్చు పెట్టి మళ్ళీ ప్రజలకి సురక్షిత త్రాగునీరు ఇవ్వవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు 12 కోట్ల 60 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా నేను ఆ రోజు మార్చినటువంటి పరిస్థితిలో అది వాస్తవంగా 1 ఇయర్లో కంప్లీట్ కావాల్సినటువంటి విధంగా అగ్రిమెంట్ ఉంటే ఈవేళ 5 సంవత్సరాలైనా కూడా అది ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితి. ఆ 100 పడకల ఆసుపత్రికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కానీ ఏదైతే అందలేదో మరి రేపు ఆ 100 పడకల ఆసుపత్రిని మరి ప్రారంభించుకుని పూర్తి చేయడంతో పాటుగా ఏదైతే ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఈ హాస్పిటల్లో పెట్టాలనేటువంటి నా ఆలోచన ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మరి రావాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా నాకు కూడా పర్టికులర్గా ఏదంటే రైతు బిడ్డను అన్నం పెట్టి అన్నదాతకు ఖచ్చితంగా ప్రతి పుంత రోడ్డుకి, ప్రతి కాలువ రోడ్డుకి, ప్రతి డ్రైన్ రోడ్డుకి కూడా మంచి రోడ్లు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా రైతు పొలాలకి ప్రతి పొలం గుట్టుకి కూడా రోడ్లు మంచి గ్రావెల్ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో.
ఇదే విధంగా ఎన్నో మరి ఇంకా పర్టికులర్గా మరి ఇళ్ళకు సంబంధించి కానీ ఎన్నో బాధలు కష్టాలు చాలా వరకు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా త్వరితగతిగా పాలకొల్లు నియోజకవర్గంలో ఏవైతే పేరుకుపోయినటువంటి సమస్యలు, అందులో పర్టికులర్గా ఏదైతే మన బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, మరి అదేవిధంగా మన డంపింగ్ యార్డు క్లియర్ చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే మనం బరెల్ గ్రౌండ్ పూర్తి చేసాం కానీ దాని మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి స్థితిలో మళ్ళీ అది కొంత 30-40% వెనక్కిపోవడం కానీ, మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం మనం నిర్మాణం చేసుకున్నాం, కనీసం దానికి రంగులేసేటువంటి పరిస్థితి కూడా గత 5 సంవత్సరాలుగా లేనటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా ఏదైతే ఒక గౌడ శెట్టి బలిజ భవనం ఆ రోజు మనం 1,50,00,000 రూపాయలు ఇచ్చి మరి కొంత నిర్మాణం చేసాం, మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టకపోవడం కానీ, ఇట్లా నా ముందు చాలా చాలా పెనుసవాళ్ళ పాలకులు నియోజకవర్గంలో కూడా ఈ 5 సంవత్సరాల్లో పనులు ఉండిపోయాయి. ఖచ్చితంగా లాస్ట్ 5 ఇయర్స్ ఏదైతే బ్యాలెన్స్ ప్లస్ ఈ 5 సంవత్సరాల్లో మనం చేయవలసిన అభివృద్ధి అంటే 10 సంవత్సరాలు కష్టం, ఈ 5 సంవత్సరాల్లో డబల్ వర్క్ చేస్తేనే ఇవన్నీ కూడా మనం చేయగలిగినటువంటి పరిస్థితి. అంచేత వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు ఏదైతే మా మీద విశ్వాసంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మీద ఏదైతే విశ్వాసం ఉంచారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా గర్వంగా మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి విధంగా మరి మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు.
కొద్దిగా సెల్ వెనకట్ట ఉన్నా. నాకే అడ్రా, నువ్వు ఎవరికి వెళ్ళకు.
ఇక్కడ పనిచేస్తే సాయంత్రం వరకు పనిచేసి కూడా
మేస్త్రి గారు కుదా.
వదిలే వదిలే తీసుకో.
అదే అదే.
తప్పు తప్పు.
ఏమన్నా?
ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను వాళ్ళందరూ నా కుటుంబం అని నేను ఎట్లా భావిస్తానో వాళ్ళు కూడా నన్ను వారి కుటుంబ సభ్యుడిగా భావించి వరుసగా 3 సార్లు గెలిపించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఒక సర్వీస్, ఒక సేవా దృక్పథంతో ఏదైతే రాజకీయాల్లోకి వచ్చానో ఆ దృక్పథంలో భాగంగానే నన్ను ఈ నియోజకవర్గంలో ఆదరించి, ప్రేమించి నాకు ఎప్పుడూ కూడా ఆశీస్సులు అందజేస్తున్నటువంటి ఆ బడుగు బలహీన వర్గాల, మధ్యతరగతి పేద వర్గాల వారికి ఎప్పుడు నేను అండగా తోడుగా పెద్ద ఎత్తున ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు నా నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా మూడవసారి ఏదైతే మంత్రివర్యులుగా మరి ఇవాళ ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత నా మొట్టమొదటి పని ఆ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారికి సేవతోటి నా నియోజకవర్గంలో నేను పని ప్రారంభిస్తున్నందుకు సంతోషిస్తూ, ప్రజలు ఏదైతే మనకి గెలిపించారో, ప్రజలు ఏదైతే పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారో దాంతో మరింత బాధ్యత పెంచు ఆ ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందించేటువంటి విధంగా ఈ స్ఫూర్తితో మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ.